తెలంగాణలోని నిరుద్యోగ అభ్యర్థులు ప్రభుత్వ ఉద్యోగమే లక్ష్యంగా ప్రిపేర్ అవుతున్నారు. ఈ క్రమంలో Congress ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ ప్రకారం జాబ్ క్యాలెండర్ ఎప్పుడెప్పుడు విడుదల చేస్తారా అని నిరుద్యోగులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఈ క్రమంలో చాలా మంది నిరుద్యోగ యువత పోలీసు ఉద్యోగాల కోసం ఇప్పటికీ కోచింగ్ తీసుకుంటున్నారు. ఈ తరుణంలో పోలీసు ఉద్యోగాల కోసం ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులకు గుడ్ న్యూస్ వచ్చింది. రాష్ట్రంలో మరోసారి ఉద్యోగాల జాతర జరగనుంది. భారీ స్థాయిలో ఉద్యోగాలను భర్తీ చేసేందుకు Congress ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తోంది. ఈ క్రమంలో తెలంగాణ పోలీస్ శాఖలో భారీ ఎత్తున ఉద్యోగ నియామకాలు చేపట్టేందుకు కసరత్తు జరుగుతోంది. పోలీస్ శాఖలో మరోసారి నియామకాలు చేపట్టేందుకు అధికారులు సిద్ధమవుతున్నారు. కానిస్టేబుల్, ఎస్ఐ స్థాయిలో దాదాపు పన్నెండు వేల వరకు ఖాళీలు ఉండవచ్చని ఉన్నతాధికారులు అంచనా వేస్తున్నారు. ఈ సంఖ్య ఇంకాస్త పెరిగే ఛాన్స్ ఉందని పోలీస్ శాఖ ఉన్నతాధికారులు తెలిపారు. ఎందుకంటే ఉద్యోగ విరమణ వయస్సును యాభై ఎనిమిది ఏళ్ల నుంచి అరవై ఒక్క ఏళ్లకు పెంచుతూ రెండు వేల ఇరవై ఒకటి ఏప్రిల్లో ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. దీంతో ఆ ఏడాది పదవి విరమణ చేయాల్సిన వారు రెండు వేల ఇరవై నాలుగు మార్చి వరకు కొనసాగారు. ఈ క్రమంలో పెద్ద ఎత్తున పదవి విరమణ జరగటంలో పోలీస్ శాఖలో ఖాళీలు ఏర్పడ్డాయి. వీటిని భర్తీ చేయాలని ప్రభుత్వం ఆదేశించిన వెంటనే ప్రతిపాదనలు పంపేందుకు అధికారులు సిద్ధంగా ఉన్నట్లు తెలుస్తోంది. రాష్ట్ర ప్రభుత్వం పోలీస్ ఉద్యోగ నోటిఫికేషన్ గురించి పూర్తి వివరాలు త్వర